లావణ్య త్రిపాఠి మెట్లపై కాస్త స్లిప్ అవడంతో కాలు బెణికిందట. ఇది నెల రోజుల క్రితం జరిగిందట. ఆ టైంలో అంతగా నొప్పి వేయలేదట. ఈ ఘటన జరిగి నెల రోజులు అవుతున్నా ఇంకా ఆ నొప్పి తగ్గడం లేదని స్కానింగ్ చేయిస్తే యాంకిల్ ఫ్రాక్చర్ అయిందని వచ్చిందట. దీంతో ఇప్పుడు బెడ్ రెస్ట్ తీసుకుంటుందట లావణ్య త్రిపాఠి. ఇలా బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఖాళీగా ఉన్న లావణ్య ఇప్పుడు ఇన్స్టాలో సందడి చేయడం ప్రారంభించింది. ఎలాగూ ఇంట్లో ఖాళీగా ఉంది కాబట్టి ఇలా ఫ్యాన్స్తో ఇన్స్టాలో చిట్చాట్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. తాజాగా లావణ్య మొదలుపెట్టిన చిట్చాట్ సెషన్లో ఫ్యాన్స్ రకరకాల ప్రశ్నలు సంధిస్తున్నారు. మీ లెగ్ ఏమైంది? ఇప్పుడు ఎలా ఉంది? అంటూ ఆరాలు తీస్తున్నారు. తనకు బాగానే ఉందని, కాస్త బెణికిందని, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నానని తెలిపింది. మన డిప్యూటీ సీఎం గురించి ఏమైనా చెప్పండి అంటే పవర్ అని రిప్లై ఇచ్చింది. నిహారిక గురించి ఒక్క పదంలో చెప్పండి అని అడిగితే బెస్టీ అని రిప్లై ఇచ్చింది. ఇలా అందరి ప్రశ్నలకు సమాధానం ఇస్తూ వెళ్ళింది. ఓ ఫ్యాన్ వింతగా ప్రపోజ్ చేశాడు. ఈ జన్మలోనే నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నా కానీ కుదరలేదు. వచ్చే జన్మలో అయినా చేసుకుందాం అని అడిగేశాడు. దానికి లావణ్య తెలివిగా సమాధానం ఇచ్చింది. హిందూ మత విశ్వాసం ప్రకారం పెళ్లిళ్లు స్వర్గంలో నిర్ణయించబడతాయి. పైగా ఈ జన్మలోనే కాదు 7 జన్మల్లోనూ అతనే భర్తగా వస్తారని నమ్ముతారని. వరుణ్ తేజ్ తనకు 7 జన్మలకు భర్తే అని చెప్పకనే చెప్పేసింది. ఇప్పటివరకు మీకు కష్టంగా అనిపించిన చిత్రం ఏదని అడిగితే తన మొదటి సినిమా సంగతుల్ని పంచుకుంది. ఆ టైంలో కీరవాణి లేదట, పైనుంచి పడిపోయిందట, లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా వచ్చిందట, no makeup, no hair style అంట. కానీ తన మిథున పాత్రను మాత్రం జనాలు ప్రేమించారని నాటి విషయాలను తలుచుకుంది.